హాయ్ అండి, 10 నిమిషాల్లో మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చిన్న సైజు వాళ్ళకి డాట్స్ ఎంత పెట్టుకోవాలి, చెస్ట్ పాయింట్ ఎంత పెట్టుకోవాలో బండ గుర్తులతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మూడో బ్లౌజ్ అండి. ఆల్రెడీ 2 బ్లౌజులు చూపించేశాను మీకు. ఇది మూడో బ్లౌజు. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. పదే 10 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి. 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, అందుకని చెప్పేసి 4 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేశాను, తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనమాట. ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. అయితే ఇక్కడ నేను లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. అప్పుడు మాత్రమే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఇక్కడ చూసారా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. నాకు కింద వరకు చూసుకుంటున్నాను నేను. ఇలా చూసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు అయితే సరిపోతుందండి. ఎందుకో తెలుసా, హాఫ్ ఇంచు కంటే తక్కువ తీసుకుంటే మీకు సరిపోదు. నాకు కట్ వర్క్ వచ్చింది, ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ 10.5 ఇంచులు తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఇక్కడ ఖర్చులకు మార్కింగ్ వేసుకుంటాను నేను ఖచ్చితంగా. కింద ఖర్చులు పైన ఖర్చులకి మార్కింగ్ వేసుకునే కట్ చేస్తాను, లేదంటే మర్చిపోయి కట్ చేసేసేదాన్ని కొత్తలో. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకూడదు. సో బ్యాక్ పార్ట్ నుంచి చూసుకుంటే పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 6 మీద 6 గీతలు వచ్చిందండి. 6 మీద 6 గీతలు, ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌన్ వచ్చేసి పావుతొక 3 ఇంచులు అయితే తీసుకున్నాను. పావుతొక 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పావుతొక 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా 6 మీద 6 గీతలకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులు అండి. 4.5 ఇంచులు కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి కరువు తిప్పుకోవాలి. అంతకంటే ముందు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. చేసిన తర్వాత ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచేనండి, అంతే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోవాలి. మళ్ళీ కరువు స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా వస్తుంది అనమాట, ఓకేనా. తర్వాత ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. మీరు ఇక్కడ కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి ఇది, అందుకని బ్యాక్ పార్ట్ అనేది కోరాస్ మన వైపుకు ఉండాలి. కానీ ఇక్కడ నేను ఒక పొరపాటు చేశాను, ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేశాను అనమాట. యాక్చువల్గా అయితే కోరాస్ మన వైపుకు ఉండాలి. సో అయినా సరే ఫిట్టింగ్ ఎలా వచ్చిందంటే నెక్ డీప్ దగ్గర కొంచెం నెక్ అనేది బ్రాడ్గా తీసాను అనమాట. తర్వాత కుట్టేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు దానివల్ల ఉక్సు పట్టి కాజా పట్టికి ఒక హాఫ్ ఇంచు పోయినా మిగతాది అంతా కూడా కరెక్ట్గా నెక్ వచ్చింది. సో అర్థమైంది కదా, నెక్ రౌండ్ కింద నెక్ రౌండ్ పైన కాదు, భుజాలు జారిపోతే పైన, కింద నెక్ రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచు ఎక్కువ కట్ చేశాను కుట్టేటప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. 6 మీద 6 గీతలు అంటే 6.5 అనుకోండి. దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తే 7.5 ఇంచులు. 7.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు పైన ఖర్చులు. పైన కూడా 7 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి. అంటే 7.5, 6.5 కదా, 7.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత నెక్ విడత వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి. కింద 2.5 తీసుకున్నాను నేను, కానీ మళ్ళీ కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేశాను అనమాట. ఎందుకో తెలుసా, నేను ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు తీసుకోలేదు కదా, అందుకని చెప్పేసి. సో నెక్ డీప్ చూసుకుని వేసుకోవాలండి. 6 ఇంచులు అయితే వచ్చిందండి ఖర్చులతో కలిపి. సో చెస్ట్ లూజు 7.5 ఇంచులకు మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. చంక డౌను 5.5 ఇంచులు ఇచ్చానండి. సరిపోకపోతే మనం చెస్ట్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్ విడత వచ్చేసి 2 ఇంచులు. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాను. నెక్ విడత వచ్చేసి 2 ఇంచులే తీసుకున్నాను. ఓకేనా. చంక డౌను 5 ఇంచులు. తర్వాత చూద్దాం, అంతగా మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపుకోవాలి అంతే. కింద నేను 2.5 ఇంచులు తీసుకున్నాను కదా, మీరు ఇలా మర్చిపోయారనుకోండి, ఫోల్డింగ్ వైపుకి క్లాత్ పెట్టేసి కుట్టారనుకోండి, పావుతకు 3 ఇంచులకి నెక్ రౌండ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడు నేను 2.5కే మార్కింగ్ వేశాను. కుట్టేటప్పుడు డౌట్ వచ్చిందనమాట, ఏంటి ఫోల్డింగ్ వైపు పెట్టేసాను ఏంటి అనేది. అయితే ఇప్పుడు మరి నేను ఫోల్డింగ్ వైపుకి కట్ చేసేసి నేను బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాను అనుకోండి, నెక్ విడ్త్ కింద విడ్త్ అనేది తగ్గిపోతుంది. అందుకనే మళ్ళీ నేను ఒక పావుతకు 3 ఇంచులు అలా ఇచ్చాను అనమాట. చూసుకుని నెక్ రౌండ్ చూసుకుని ఇచ్చాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎల్ షేప్ దగ్గర 1.25 ఇంచులకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేశాను. తిప్పిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు 6 మీద 6 గీతలు రావాలి, వచ్చేసిందండి. నడుములో వచ్చేసి నాకు వచ్చేసి 24 ఇంచులు, నాలుగో భాగం 6 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 7 ఇంచులు. 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు, అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కూడాని నీట్గా ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. అయితే నేను ఫోల్డింగ్ ఉన్నది బ్యాక్ పార్ట్లో వేసేసాను కదా, ఇప్పుడు సరిపోతుందో లేదో చెక్ చేయాలి. చిన్న సైజే బ్లౌజ్ కాబట్టి సరిపోతుంది. ఇదిగోండి సరిపోవట్లేదు నాకైతేని. ఇప్పుడు డౌట్ వచ్చిందనమాట, అదేంటి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో వేసుకోవాలి కదా అని. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ జాయింట్ పడుతుంది నాకు, ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడుతుంది. జాయింట్కి కావాల్సినంత ఖర్చు ఉంచేసుకుని, కానీ ఇంత మిస్టేక్స్ జరిగినా ప్రాబ్లం ఏం లేదండి. లైనింగ్ క్లాత్కి అయితే ప్రాబ్లం లేదు, ఒరిజినల్ క్లాత్కి మాత్రం అస్సలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే నేను మార్కింగ్ వేసుకుంటున్నాను బ్యాక్ పార్ట్ ఆధారంగా, without shape belt princess cut. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. జాయింట్ వేయాలి కదా, మరి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, జాయింట్ వేయాలి కదా, అందుకుని అనమాట. అయిపోయింది ఇలాగా. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హైట్, ఫ్రంట్ పార్ట్ హైటు సైడ్కి 1 ఇంచ్ తీసుకోవాలి, ప్రిన్సెస్ కట్ కదా. సో ఇది వచ్చేసి ఏ సైజ్ అండి, 30వ సైజు, 7.5 చెస్ట్ లూజ్ అంటే 30 సైజ్ అనమాట. 30వ సైజ్ వస్తే అంటే బాగా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 32 కన్నా తక్కువ ఉంది కదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ 9.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఓకేనా. 32 వస్తే పాతొక్క 10, 34 వస్తే 10 ఇంచులు. నేను చార్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి చార్ట్ పనికిరాదు, ప్రిన్సెస్ కట్కి అయితే బాగా పనిచేస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత వదిలేసుకుని నేను 9.5కి మార్కింగ్ వేసుకున్నాను. కింద వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ వేయండి. చెస్ట్ పాయింట్ దగ్గర 3.5 ఇంచులు. సో డాట్ దగ్గర నుంచి ఒక 2 ఇంచులకు మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఏమీ లేదండి, చాలా సింపుల్. నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచులు, బ్రాడ్గా ఇవ్వాలి. మామూలుగా క్రాస్ కటింగ్ ఇచ్చినట్టు ఇవ్వకూడదు, చాలా బ్రాడ్గా ఇవ్వాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, పట్టేస్తుంది అనమాట బ్రాడ్గా ఇవ్వకపోతే. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సైడ్కి ఎందుకు 1 ఇంచ్ ఎగస్ట్రా ఇచ్చాను సైడ్ జాయింట్ వైపుకి, కట్ చేసి కుడతాం కదా, మనకి మళ్ళీ క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. అందుకుని నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేస్తే మార్కింగ్ మాత్రమే కటింగ్లో వేసుకుంటాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ ఉంది చూసారా, కరువు మార్కింగ్స్ ప్రిన్సెస్ కట్ దగ్గర, దానిపైన ఒక కుట్టు కుట్టి అప్పుడు కట్ చేసి కుడతానమాట. అది చాలా సింపుల్గా ఉంటుంది. అసలు మీకు ఎక్కడ నేర్పించరు కూడా అలాంటి టిప్ అనేది, మంచి టిప్పు. నాకెలా తెలిసిందంటే నేను తిప్పలు పడ్డాను. ఒకసారి ఏమైందంటే బాగా జారిపోయే క్లాత్ వచ్చిందండి. కట్ చేసి కుట్టేసరికి మొత్తం ముడతలు ముడతల కింద వచ్చిందన్నమాట. ఎంత టైం పట్టేసిందో. ఇలా కాదని చెప్పేసి గమ్ పెట్టి జాయిన్ చేసేసి ఈ మార్కింగ్ వేస్తున్నాను చూసా, దానిపైన కుట్టు వేసి అప్పుడు కట్ చేస్తే ఎక్కడక్కడే ఉందన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లో princess cut front part ready అయిపోయింది. అంత బాగుంటుంది. ఇక్కడ జాయింట్ పడుతుందండి ఫ్రంట్ పార్ట్లో, ఓకేనా? ఎందుకంటే మనం చిన్న పొరపాటు చేసాం కదా అందుకుని. అంతే, పొరపాటు చేసినా కూడా స్టిచ్చింగ్లో మనం కవర్ చేసేయచ్చు. ఎప్పుడైతే మనం పొరపాటు జరిగింది అని తెలిసిందనుకో వెంటనే రెక్టిఫై చేసేయాలన్నమాట. లేదంటే మనకి ప్రాబ్లం అయిపోతుంది. ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకుని చూసింది తను. నేను ఈ 3 బ్లౌజుల్లో ఈ బ్లౌజ్ వేసుకుని చూడమన్నాను, ఎందుకంటే మనం ఇక్కడ చేంజెస్ చేసాం కదా, బాగా కుదిరింది బ్లౌజ్. ఎలాంటి పొరపాటు వచ్చినా కూడా మంచిగా సెట్ అయిపోయింది అనమాట. అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా వీడియో, నేను ఒరిజినల్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.